బిగ్ బాస్ హౌస్లోకి వైల్డ్ కార్డ్స్ రాకతో ఈక్వేషన్స్ మారిపోయాయి. ముఖ్యంగా పాత కంటెస్టెంట్స్లో తనుజ తన ఆట తీరు మార్చుకుంది. ఇప్పటి వరకు భరణితో నాన్న నాన్న అంటూ వెనకాల తిరిగిన తనుజ సడన్గా పార్టీ మార్చేసింది. భరణి, దివ్యలకి వ్యతిరేకంగా పావులు కదుపుతూ కళ్యాణ్తో ఆచితూచి వైల్డ్ కార్డ్కి దగ్గరవుతుంది. మరోవైపు వచ్చిన నెక్స్ట్ రోజే కళ్యాణ్ పడాలతో దివ్వెల మాధురి మామూలుగా గొడవ పడలేదు. అసలేంట్రా ఈవిడ అన్నట్లుగా కళ్యాణ్కి బుర్రే బ్లాక్ అయిపోయింది. ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. బిగ్ బాస్ హౌస్లో ఎవరికైనా బీపీ తెప్పించాలంటే పెద్దగా అలసిపోవాల్సిన పని లేదు. చిన్నగా కదిపితే చాలు, చిన్న అగ్గిపుల్ల రాజేస్తే చాలు అరుచుకొని ఒకరికి ఒకరు వాయించుకుంటారు. తాజాగా ఎపిసోడ్లో అలాగే జరిగింది. హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆరుగురు వైల్డ్ కార్డ్స్లో నిఖిల్ నాయర్, గౌరవ్ గుప్తా కాస్త సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. కానీ మాధురి, రమ్య, మోక్ష మాత్రం మామూలుగా లేరు. వచ్చిన తొలి రోజే ఇద్దరు చెలరేగిపోయారు. ఇక ఆయేషా అయితే తన అల్లరి చేష్టలతో క్యూట్గా కనిపించింది. ఇక శ్రీనివాస్ అయితే హౌస్లో ఉన్నాడా లేదా అని డౌట్ వచ్చేలా ఎక్కడా పెద్దగా యాక్టివ్గా అనిపించలేదు. ఇక మాధురి చీఫ్ షెఫ్ అంటూ దివ్య పెట్టింది. అసలే కిచెన్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కాస్త లేట్ చేస్తే వాళ్ళే అరుస్తారని అనుకుంటుందో ఏంటో కానీ మాధురి అదే పాయింట్ పెట్టింది. ఇంకేముంది, కొంపలు కుంపటి విషయంలో పెద్ద యుద్ధమే జరిగింది. ఉదయం పది గంటలు దాటినాక ఇంకా బ్రేక్ఫాస్ట్ కాకపోవడంతో కెప్టెన్ కళ్యాణ్తో ఫుడ్ మానిటర్ దివ్య కంప్లైంట్ చేసింది. మాధురి గారు స్నానం చేసిన తర్వాత వంట చేస్తారని చెప్పారట. ఇలా అయితే లేట్ అయిపోతుంది అని దివ్య అంది. దీనికి కళ్యాణ్ కూడా అవును అలా అయితే కష్టం పిలిచి మాట్లాడదాం అని డిసైడ్ అయ్యాడు. దీంతో మాధురిని పిలిచి కూర్చోండి అన్నట్లుగా కుర్చీ జరిపాడు కళ్యాణ్. పర్లేదు మళ్ళీ వెళ్ళాలి చెప్పండి అని మాధురి చెప్పింది. కూర్చోండి మాట్లాడదాం అని కళ్యాణ్ అనగానే ఏ కూర్చోకపోతే ఊరుకోవా అంటూ వెటకారంగా చెప్పింది మాధురి. ఈ మాటకి కళ్యాణ్కి కాలింది. అయినా కానీ టైం ఇంత అయ్యింది కదా, ఈ రోజు అంటే ఇలా ఉంది, రేపటి నుంచి షెడ్యూల్ ఇలా ఉండదు అని కళ్యాణ్ బ్రేక్ఫాస్ట్ గురించి మాట్లాడాడు. దీనికి నేను ఇక్కడ వచ్చి అరగంట కూర్చున్నాను, అప్పుడేం చేశారు మీరు, లేట్ అవుతుందని తెలీదా మీకు అంటూ రివర్స్ ఫైర్ అయ్యింది. దీంతో ఒక నిమిషం మీరు ఇలా మాట్లాడితే నేను వేరేలా మాట్లాడాల్సి వస్తుంది అని కళ్యాణ్ అన్నాడు. అంతే, ఆ మాట పట్టుకొని మాధురి ఒక పెద్ద యుద్ధమే చేసింది. సర్లే అని కళ్యాణ్ పక్కకి వెళ్ళిపోయాడు. అయినా కానీ మాధురి కిచెన్ దగ్గరికి వెళ్ళి ఇదే విషయాన్ని తనుజ దగ్గర చెప్పి కాస్త ఇష్యూ పెద్దది చేసింది. దీంతో కళ్యాణ్ని పిలిచి ఏమైందిరా అంటూ తనుజ అడిగింది. వేరేలా మాట్లాడాల్సి వస్తుంది అన్నారు, ఈ వేరేలా ఏదేంటో చెప్పండి అంటూ కళ్యాణ్ని రెచ్చగొట్టింది మాధురి. మీరు వెటకారం ఆడారు, నేను అందుకే అలా అన్నాను అని కళ్యాణ్ అన్నాడు. నా టోన్ అంతే కానీ వెటకారంగా నా దగ్గర పనికిరాదు, టోన్కి వెటకారానికి చాలా తేడా ఉంది అంటూ మాధురి ఫైర్ అయింది. కూర్చోమంటే కూర్చోకపోతే ఊరుకోరా అని మీరు అనడం వెటకారమే అంటూ కళ్యాణ్ కూడా వాయిస్ పెంచాడు. దీంతో ఏయ్ వాయిస్ ఏంటి రేజ్ అవుతుంది, ఎందుకు అరుస్తున్నారు, వాయిస్ ఎందుకు రేజ్ అవుతుందంటూ వేరేగా మాట్లాడాల్సి వస్తుందనే పాయింట్ రేజ్ చేసింది మీరు. మీరు ఎవరు వేరేగా మాట్లాడడానికి, నేను కూర్చొని నిలబడి ఉంటాను అంటే తప్పేంటి అంటూ మాధురి రచ్చ చేసింది. దీంతో భరణి వచ్చి సర్ది చెప్పడానికి చూశాడు. ఇలా మాట మాట పెరిగి నేను కెప్టెన్ అంటూ అన్నాడు కళ్యాణ్. అయితే ఏంటి మీరు కూర్చోమంటే కూర్చోవడానికి, మీరేం నాకు బాస్ కాదు, కెప్టెన్ అంతే, హౌస్ వరకే అది కూడా, మీరు కూర్చోమంటే కూర్చోవాలా అంటూ మాధురి వాయించేసింది. నేను కూర్చోను నిలబడే ఉంటాను అంటే తప్పా? నేను ఏమైనా తప్పులు మాట్లాడానా, బూతులు మాట్లాడానా? దానికి వేరేలా మాట్లాడాలని అనడం ఎందుకు అంటూ మాధురి అలా సాగదీస్తూనే ఉంది. దీంతో మధ్యలో మాట్లాడింది దివ్య. ఇక దీనికి కూడా ఫైర్ అయింది మాధురి. మీతో ఎవరూ మాట్లాడట్లేదు కదా దివ్య, తనతో మాట్లాడుతున్నా నేను, మధ్యలో మీకెందుకు అంటూ మాధురి అడిగింది. మీరు బ్రేక్ఫాస్ట్ లేట్ చేయడం వల్లే పిలిచాం అని దివ్య అంటే మరి రేషన్ పెట్టి వెళ్ళొచ్చు కదా అని మాధురి చెప్పింది. నేనెందుకు పెట్టాలి రేషన్ అని దివ్య అరిస్తే మరి మీరే కదా రేషన్ మేనేజర్, ఎవరు పెట్టాలి అంటారేంటి అని మాధురి అడిగింది. ఇలా ఇద్దరి మధ్య కాస్త డిస్కషన్ జరిగింది. హలో చెప్పేది వినండి అని మాధురి అంటే హలో ఏంటి హలో అంటూ దివ్య ఫైర్ అయ్యింది. హలో కాకపోతే ఏమనాలి అంటూ మాధురి ఫైర్ అయింది. ఈ బీన్స్ ఎంతసేపటి నుంచి చేస్తున్నారు, అయిందా అంటూ దివ్య సెటైర్ వేసింది. బీన్స్ ఉడక్కపోతే నన్నేం చేయమంటారు, కూర్చొని వండాలా ఏంటి లోపల అని మాధురి వెటకారంగా అడిగింది. కూర్చొని వండితే అయిపోతుందా అంటూ దివ్య అడిగితే బీన్స్ అవ్వకపోతే ఏం చేయాలి, అది నా ప్రాబ్లం కాదు, బిగ్ బాస్ ప్రాబ్లం అని మాధురి అంది. అంటే మీరు చేసే వరకు పస్తులుండాలా అని దివ్య అనగానే తినండి అయితే ఇలానే, కర్రీ ఉడక్కపోతే నేనేం చేయాలి అంటూ చిరాకు పడింది మాధురి. ఆ వెంటనే మాధురి కళ్ళలో నీళ్లు పెట్టుకుంది. తనుజ హగ్ ఇస్తూ ఓదార్చింది. ఇక ఇది చూసి కళ్యాణ్ వచ్చి మాధురి సారీ చెప్పాడు. నేను నార్మల్గానే మాట్లాడాను మేడం, మీరు హర్ట్ అయి ఉంటే సారీ అంటూ కళ్యాణ్ చెప్పాడు. తర్వాత కాసేపటికి రమ్య నిఖిల్ మాట్లాడుకుంటూ ఉంటే మాధురి అక్కడికి వచ్చింది. రండి, నిఖిల్ ఇప్పుడే సూపర్ పాయింట్ చెప్పాడు, హౌస్లోకి వచ్చి రిలేషన్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి మనకి, రిలేషన్స్ ఇంట్లో లేరా అన్నాడు, నాకు అది కరెక్ట్ అనిపించింది అంటూ రమ్య చెప్పింది. అవును నిజమే కదా, ఇప్పుడు మనం రిలేషన్స్ పెట్టుకుంటే రేపు ఒకరికే కదా వస్తుంది అంటూ మాధురి సపోర్ట్ చేసింది. అయినా వీళ్ళెవరూ మనతో మాట్లాడడం లేదు చూసారా, మనల్ని సపరేట్గానే చూస్తున్నారు, మనం యూనిట్గా ఉండాలి అంటూ రమ్య చెప్పింది. సంజన గారు కాస్త బాగున్నారు వీళ్ళందరిలో అని కాసేపు మాట్లాడుకున్నారు.
ఇక కాసేపటికి ఆరో వారం నామినేషన్స్ ప్రక్రియ షురూ అయింది. ఇంట్లోకి ఫైర్ స్టార్మ్ రాకపోతే ఈ గేమ్ దశ మారింది. ఇక ఈ వారం ఎవరు నామినేట్ అయి ఈ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్లారో నిర్ణయించే శక్తి ఫైర్ స్టార్మ్ చేతుల్లో ఉంది. ఇందుకోసం నేను ఇస్తున్న టాస్క్ బాల్ ఆఫ్ ఫైర్ అని బిగ్ బాస్ అనౌన్స్ చేశాడు.
ఈ టాస్క్లో భాగంగా గార్డెన్ ఏరియాలో బజర్ మోగగానే ఒక బాల్ వస్తుంది. దాన్ని ఆనుకొని మళ్ళీ బజర్ మోగే సమయానికి ఏ వైల్డ్ కార్డ్ సభ్యుని దగ్గర ఆ బాల్ ఉంటుందో వాళ్ళు ఇంటి సభ్యుల్లో ఒకరిని ఎంచుకొని ఆ బాల్ను వాళ్ళకి ఇవ్వాలి అనేది ఈ టాస్క్. ఇక బాల్ అందుకున్న హౌస్మేట్స్ ఇద్దరికి నామినేట్ చేయాల్సి ఉంటుంది. కానీ ఆ రెండింటిలో ఒక నామినేషన్స్ మాత్రమే బాల్ ఇచ్చి వైల్డ్ కార్డ్స్ ఓకే చేయాలి అని బిగ్ బాస్ చెప్పాడు. కెప్టెన్ కళ్యాణ్తో పాటు వైల్డ్ కార్డ్ని ఎవరూ నామినేట్ చేయడానికి వీల్లేదని బిగ్ బాస్ చెప్తారు.
ఇక
ఇక ఫస్ట్ రౌండ్లో పోటీపడి మరీ బాల్ని నిఖిల్ నాయర్ దక్కించుకున్నాడు. ఆ బంతిని తనుజకి అందించాడు. ఇక తనుజ ముందుగా రాముని నామినేట్ చేసింది. నువ్వు కెప్టెన్గా ఉన్నప్పుడు అందరినీ సమానంగా చూడలేదు. భరణి గారిని హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు ఒకలా, సంజన గారికి వచ్చినప్పుడు మరొకలా వ్యవహరించావు. ఎవరు ఏం చెప్పినా నువ్వు ఇన్ఫ్లుయెన్స్ అయిపోతుంటావు అంటూ తనుజ పాయింట్లు పెట్టింది. ఇక దీనికి రాము రాథోడ్ డిఫెండ్ చేసుకోవడానికి తన వాదన వినిపించాడు. తర్వాత తన సెకండ్ నామినేషన్ సుమన్ శెట్టికి వేసింది. మీరు యాక్టివ్గా ఉండడం లేదన్నా, ఎవరితోనూ మీరు అంతటా మీరే వచ్చి మాట్లాడడం లేదు అంటూ రీజన్ చెప్పింది తనుజ. ఇక ఈ రెండు నామినేషన్స్ రాముని సేవ్ చేసే సుమన్ శెట్టిని ఫిక్స్ చేశాడు నిఖిల్ నాయర్.
ఆ తర్వాతి
తర్వాతి రౌండ్లో పోటీ పడి మరీ బాల్ తన దగ్గరే ఉండేలా పట్టుకుంది పచ్చళ్ళ పాప. ఆ బాల్ని రాము చేతికి ఇచ్చింది. దీంతో రాము రీతు, పవన్ ఇద్దరిని నామినేట్ చేశాడు. బెలూన్ టాస్క్లో గేమ్ క్లియర్ కట్గా బిగ్ బాస్ అనౌన్స్ చేసిన పవన్, రీతు ఫస్ట్ ఫౌల్ ఆడారు అంటూ రాము తన పాయింట్లు పెట్టాడు. ఇంతలో రాము రాము బిగ్ బాస్ చెప్పిన తర్వాత నువ్వు ఫౌల్ ఆడడం కాదు, నువ్వు సంచాలక్ అయినప్పుడు ఇది డిస్క్వాలిఫై అని ఆపేయొచ్చు కదా గేమ్ అంటూ రీతు ఫైర్ అయ్యింది. మీ వల్ల గేమ్ రద్దయింది అని రాము అంటే నువ్వేం చేస్తున్నావు మరి అంటూ రీతు ప్రశ్నించింది. నెక్స్ట్ పవన్ నామినేట్ చేస్తూ నువ్వు చాలా బాగా టాస్కులు ఆడతావు అంటూ నువ్వు ఫౌల్ గేమ్ ఆడతావని నేను అస్సలు అనుకోలేదు అని రాము చెప్పాడు. దీనికి పవన్ కాకుండా రీతు మధ్యలో దూరి మాట్లాడింది. అడిగినప్పుడు నువ్వు సంచాలక్గా పడుకున్నావా అని రీతు అరిచింది. నేను ఆయనతో మాట్లాడుతున్నాను అని రామ్ అంటుంటే నేను నీతోనే మాట్లాడుతున్నాను అంటూ రీతు ఫైర్ అయ్యింది. ఇక రీతు డిమాండ్లలో రీతుని సేవ్ చేస్తూ డీమాన్ని నామినేట్ చేసింది రమ్య మోక్ష. రీతు టాస్కుల్లో బుర్ర పెట్టి ఆడుతుంది కానీ మీకు బలం తప్ప బుర్ర లేదు అయినా నా అభిప్రాయం అంటూ రమ్య చెప్పింది. ఏదైనా ఉదాహరణ చెప్పు అని డీమాన్ అడిగితే అన్నింట్లోనూ అంతే, నేనేం చెప్పలేను అంటా రమ్య వెళ్ళి కూర్చుంది. మిగిలిన నామినేషన్స్ ప్రక్రియ నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.